ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఇక్కడ తరుపుదుళ్ళు ఉన్నట్లున్నాయి. చూద్దాం మళ్ళీ ఎంత రేటు చెప్తారో. రెండు తరుపుదుళ్ళే, ఇంకా పళ్ళు వేసి లేకుంటాయి కూడా మళ్ళీ. ఏం రాజు, వేసినా పండ్లు ఇవి?
పర్లేదు రెడ్డి, పొల
పాల పాలవా? ఏముంటాయి రేటు వీటికి మళ్ళా?
డెబ్బై ఆరు రెడ్డి.
డెబ్బై ఆరు వేలు అంట రెండు దూళ్ళకు. ఎంత ఉంటుంది వయసు వీటికి?
ఎంత ఉంటుంది రెడ్డి? పర్లేలే,
సంవత్సరం దాటే ఉంటుంది.
సంవత్సరం దాటి
మళ్ళీ అడిగిరు ఎవరైనా వచ్చి?
కడుతుంది రెడ్డి, అరవై ఐదు కడుతున్నారు.
అరవై ఐదు వేలు అడుగుతుండ్రు. నీవు ఇచ్చే రేటు?
డెబ్బై ఐదు ఇస్తారు.
డెబ్బై, సెవెంటీ థౌజండ్ అయితే ఇస్తాడట. రెండు పాలపళ్ళ ఆవు తరపు దూడలు, పేయదూడలు. నెంబర్ చెప్పు రాజు సరే.
Six three zero one eight nine zero nine six five.
Six three zero one eight nine zero nine six five. ఊరేది?
Kommuru.
Kommur, Maddur, Narayanpet జిల్లా. సేల్ కాకుండా ఈయన ఈ రాజును కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.